చిరంజీవి సినిమాలు చేసినా చేయకపోయినా ఆయనకు పెద్దగా ఇప్పుడు వచ్చేదేమీ లేదు, పోయేది కూడా ఏం లేదు. ఇప్పటికే సాధించాల్సిన రికార్డులు ఎన్నో సాధించాడు మెగాస్టార్. ఎవరికీ సాధ్యం కాని సంచలనాలు సృష్టించాడు చిరంజీవి. అయినా కూడా ఇప్పటికీ వరుస సినిమాలు చేయాలని ఉత్సాహం చూపిస్తున్నాడు ఆయన. అది కేవలం అభిమానుల కోసమే, అందులో ఆయన స్వార్థం కూడా ఉంది. ఈ జనరేషన్ దర్శకులతో పనిచేస్తే తాను కూడా వయస్సు తగ్గించుకోవచ్చు అని చూస్తున్నాడు చిరంజీవి. కాకపోతే ఇప్పుడున్న దర్శకులు మేకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కొన్నిసార్లు సీనియర్ హీరోలకు అది మింగుడు పడకపోవచ్చు. కంటెంట్ వర్కౌట్ అయితే ఎవరు ఏమీ మాట్లాడరు, కానీ అదే మిస్ఫైర్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఆడుకుంటారు. చిరంజీవిని ఇప్పుడు కంగారు పెడుతున్న విషయం ఇదే. వశిష్ఠ దర్శకత్వంలో ప్రస్తుతం విశ్వంబర సినిమా చేస్తున్నాడు చిరంజీవి. ఇది విడుదలకు ముందే బాగా ట్రోల్ అవుతోంది. కథ నచ్చడంతో కేవలం ఒక్క సినిమా అనుభవం ఉన్న దర్శకుడిని నమ్మి ఈ సినిమా ఇచ్చాడు మెగాస్టార్. రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా ఎలా ఉంటుందో తెలియదు, కానీ ముందుగానే సోషల్ మీడియాలో ట్రోలర్స్కు మంచి స్టఫ్ ఇచ్చింది విశ్వంబర. అందుకే రాబోయే సినిమాలపై ఎక్కువగా ఫోకస్ చేశాడు చిరంజీవి. ఇప్పటికే అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక పర్ఫెక్ట్ మాస్ సినిమా చేయాలని చూస్తున్నాడు. దీని మీద ఎవరికీ పెద్దగా కంప్లైంట్స్ లేవు. వింటేజ్ చిరంజీవిని చూపించాలని అనిల్ ఫిక్స్ అయిపోయాడు. ఇందులో కొత్త కథనాలు ఉంటాయని కూడా ఎవరు అనుకోవడం లేదు. తెలిసిన పాత కథలే కొత్తగా ఎంటర్టైనింగ్గా చెప్పాలని చూస్తున్నాడు అనిల్. చిరంజీవిని టెన్షన్ పెడుతున్న సినిమా అనిల్ రావిపూడిది కాదు, ఆ తర్వాత ఆయన కమిట్ అయిన దర్శకుడిదే ఈ కంగారంతా. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చిరంజీవి ఒక సినిమా చేయబోతున్నాడు. ఇది ఎలా ఉండబోతుందో అని తలుచుకుంటేనే మెగా ఫ్యాన్స్ వణికిపోతున్నారు. అదేంటి శ్రీకాంత్ మంచి డైరెక్టరే కదా అనుకోవచ్చు, కానీ మనోడు ఎంత మంచి దర్శకుడో అంత మెంటల్ దర్శకుడు కూడా. దసరా సినిమానే ఒక రేంజ్లో తీసిన శ్రీకాంత్ ఇప్పుడు నానితో ప్యారడైజ్ నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు. అందులో ఏకంగా బూతులు పెట్టేశాడు. ఈ సినిమా తర్వాత రాబోయే సినిమా అంటే అంచనాలు కూడా మామూలుగా ఉండవు. పైగా అక్కడ ఉన్నది మెగాస్టార్ చిరంజీవి. ఆ సినిమాలో కూడా శ్రీకాంత్ ఓదెల ఇలాగే తెగిస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ఏరుకోవడానికి రికార్డుల ముక్కలు కూడా దొరకవు. అలా కాదని ఏదైనా మిస్ఫైర్ అయిందంటే మాత్రం చిరంజీవి సినిమాలు చేసినన్ని రోజులు గుర్తు చేసుకుని మరీ ట్రోల్ చేస్తారు. అందుకే పెద్ద ఆయనను టెన్షన్ పెట్టకుండా కథాకథనాలు చూసుకుని రంగంలోకి దిగాలంటూ శ్రీకాంత్ ఓదెలకు మెగా అభిమానులు విజ్ఞప్తి చేస్తున్నారు.